నా భర్త తర్వాత నేను ఎక్కువగా ప్రేమించేది నా అక్కేనని నా నమ్మకం. అందుకే అక్కయ్య మా ఇంటికి వస్తుందని తెలియగానే ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను. చిన్నప్పటి నుంచి డబ్బుకు లోటు లేకపోయినా ప్రేమ పరంగా నేను బాగా పేదరికం అనుభవించాను. నాకు 4 సంవత్సరాల వయసున్నప్పుడు తల్లి చనిపోయింది. నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి మంచిది కాదు. అడ్డమైన చాకరీ చేయించుకుంటూ 24 గంటలు నన్ను ఆడిపోసుకుంటూ ఉండేది. నాన్న ఆమెను ఏమీ అనేవాడు కాదు. ఆయనకు అమ్మంటే భయం. అయితే అమ్మకు అక్క భయపడేది కాదు. దాని మనస్తత్వం వేరు. అది నాకంటే 4 ఏళ్ళు పెద్దది. ఎవరి చేత మాట పడదు. కొట్టినా లెక్క చేయని పెంకితనం దానిది. అదుండగా నన్నేదైనా అంటే అక్క క్షణం కూడా ఊరుకునేది కాదు. అందుకని అమ్మ అది లేనప్పుడు నన్ను బాధ పెట్టేది. చిన్నప్పటి నుంచి కూడా నేను నోరు లేని దానిగా పేరు పడ్డాను. ఎవరేమన్నా పడటము, ఇది కావాలని ఎప్పుడూ నోరు విడిచి అడక్కపోవటము నాకు మామూలైపోయింది. పండగలొచ్చినా పుట్టినరోజులొచ్చినా అక్కే నా తరపు దెబ్బలాడి నా గురించి నాకు కావాల్సినవన్నీ సాధించి పెట్టేది. అక్కకు పెళ్ళై కాపురానికి వెళ్ళిపోయినప్పుడు అది నన్ను గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది. నోరులేని నేను ఆ ఇంట్లో ఎలా బతుకుతానోనని వాపోయింది. అక్క వెళ్ళిపోయాక నా పాట్లు దేవుడికెరుక. ఆ ఇంట్లో నా మటుకు నాకు తల్లి తండ్రి కూడా ఇద్దరూ లేరు. అయితే అక్క నన్ను వదిలిపెట్టలేదు. నా గురించి పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నిస్తుంది. ఆ కష్టాల్లోంచి బయటపడటానికి పెళ్లి ఒక్కటే మార్గమని దానికి తోచినట్లుంది. దాని ప్రయత్నాల ఫలితంగా ఓ మంచి సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అక్కకు అయిన 2 సంవత్సరాలకే నా వివాహం కూడా జరిగింది. ఆయనకి నా పైన అపరిమితమైన ప్రేమ. నన్నంతగా ప్రేమిస్తూ నా కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన మనిషి దగ్గర ఉండటం నాకేదో వింతగా కలలా ఉండేది. ఫలితంగా అంతా మా జంటను ఆదర్శంగా చెప్పుకునేవారు. అయితే నా భర్త కూడా నాకులాగా నోరు లేనివాడు. ఆయన చదువు ఆయనకు మంచి ఉద్యోగాన్ని సంపాదించి పెట్టలేకపోయింది. అందువల్ల మేము సాధారణ మధ్యతరగతి జీవితమే అనుభవిస్తున్నాం. అక్క సంగతి అలా కాదు. దాని భర్త ఆఫీసర్. పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ తేడా మా ఇద్దరిలోనూ కొట్టొచ్చినట్లు కనపడేది. వచ్చినప్పుడల్లా అది బంగారం కొనుక్కునేది. నేను స్టీల్ గిన్నె కూడా కొనలేకపోయేదాన్ని. ఈ తేడా అమ్మకు సంతోషంగా ఉండేది. పెళ్ళయ్యాక అమ్మ అక్కను గౌరవించడం మొదలుపెట్టింది. నన్ను మాత్రం పూర్వం కంటే హీనంగా చూసేది. ఈ కారణం వల్ల అక్కంటే నాకు చాలా అభిమానం ఉన్నప్పటికీ అదుండగా పుట్టింటికి వెళ్ళాలి అనిపించేది కాదు. అంతేకాదు, బావ పెద్ద ఆఫీసర్, చాలా పలుకుబడి కలవాడు. అందువల్ల బావ రాగానే ఊళ్ళో చాలా మంది అతన్ని పలకరించడానికి, మాట్లాడడానికి మా ఇంటికి వచ్చి వెళ్ళేవారు. ఈయన వస్తే ఎవరూ పట్టించుకునేవారు కాదు. నాకు చిన్నతనం జరిగినా పర్వాలేదు, కానీ ఆయన చిన్నబుచ్చుకుంటారేమోనని నాకు చాలా భయంగా ఉండేది. నాకు సంబంధించిన వ్యవహారాలన్నీ ఇప్పటికి కూడా అక్క చూసుకుంటూ ఉంటుంది. ఆయనకిప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం లభించింది.
ఆయన జీతం బావ కంటే ఎక్కువ వస్తుంది. నేనిప్పుడు ఆర్థిక వసతులన్నీ అనుభవించగలుగుతున్నాను. పుట్టింట్లో నాకు గౌరవం పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఆయన కలిసి దక్షిణ భారత యాత్ర చేద్దామనుకుని అక్క కూడా వస్తుందేమోనని ఫోన్ చేశాను. ఇటీవల మేము ఎక్కువగా కలుసుకోవటం లేదు. ఈ ప్రయాణంలో అయినా 2 వారాలు అందరం కలిసి సరదాగా గడపొచ్చని నా ఆశ. అక్క కూడా దానికి అంగీకరించింది. దాంతో నాకు సంతోషం అంతా ఇంతా కలగలేదు. టికెట్స్ ఏర్పాట్లన్నీ మా ఆయనే చేశాడు. నేను అక్క ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అక్క రానే వచ్చింది. దానికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు మగపిల్లవాడు, రెండవది ఆడపిల్ల. నాకిద్దరు పెద్ద పిల్లలు. పెద్దది ఆడపిల్ల, రెండోవాడు మగపిల్లవాడు. ప్రయాణానికి ఇంకా 4 రోజుల సమయం ఉంది. ఈ 4 రోజుల్లో పిల్లలతో చాలా ఇబ్బంది అయింది. అక్క పిల్లలు కాస్త దుడుకు వాళ్ళు. చీటికి మాటికి నా పిల్లల్ని కొడుతుండేవారు. నా పిల్లలు అక్కతో ఫిర్యాదు చేస్తే వాళ్ళుత్తిని ఎందుకు కొడతారు, మీరేదో అని ఉంటారులే అని మందలించి పంపేసేది. ఒకసారి అక్క పెద్ద కొడుకు నా చిన్న కూతుర్ని డొక్కలో గట్టిగా పొడిచేశాడు. అది మెలికలు తిరుగుతూ నేల మీద పడిపోయింది. నేను వెంటనే అక్క కొడుకుని మందలిచ్చాను. వాడు ఏడుస్తూ అక్క దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇంకో క్షణంలో కోపంగా అక్క నా దగ్గరకు వచ్చింది. నేను అక్కకు జరిగింది చెప్పాను. అక్క నా కూతుర్ని ఎలా ఉందైనా కూడా పలకరించలేదు. అది అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. నేను దాన్ని అనుసరించి వెళ్ళేసరికి అది వాళ్ళ కొడుకుని ఓదారుస్తుంది. వాడేమో పిన్ని తిట్టిందని ఏడుస్తున్నాడు. అక్కకు నా స్వభావం పూర్తిగా తెలుసు. అకారణంగా నేను ఎవ్వరినీ ఏమీ అనను. నా పిల్లల్నైతే చిన్న తప్పుకు కూడా తీవ్రంగా మందలిస్తాను. అయినా మరోసారి అదే తప్పు చేయకుండా ఉండటం కోసమే నేను తన కొడుకును మందలిచ్చానని అక్క ఎందుకు అర్థం చేసుకోదు? నాతో అది ఇది అని మాట్లాడుతూ, నా పిల్లలు పుట్టినప్పటి నుంచి బాగా డబ్బుగా పెరిగారు. వాళ్ళు ఎవరి మీద మాట్లాడరు. మాకు మీలాగా నడమంత్రపు సిరి రాలేదు, అది తెలుసు కదా అని వెటకారంగా మాట్లాడుతుంది. ప్రయాణానికి బట్టలు సర్దుకునేటప్పుడు కాస్త ఖరీదైన చీరలు వేసుకోవే బాబు, మన హోదాకు తగ్గట్లుగా ఉండాలి ఏ ఊళ్ళో అయినా అని అక్క నన్ను తక్కువ చేసినట్టు మాట్లాడింది. అక్క, ఇవన్నీ ఖరీదైన చీరలే అని చెప్పాను అక్కకి. అది చూసిన అక్క, బొత్తిగా సెలక్షన్ తెలియదే నీకు, ఖరీదైన బట్టలు కొన్నావు కానీ చీరలు బాగాలేవు అని అంది. కానీ నాతో ఏమనాలో అర్థం కాక కుళ్ళుతో అలా అన్నదని నా అభిప్రాయం. ఎందుకంటే నా చీరలు అక్క చీరల కంటే చాలా బాగున్నాయి. నా అనుమానాన్ని నిజం చేస్తూ అక్క ఆ రోజే బావను బజారుకు తీసుకువెళ్లి 6 కొత్త చీరలు కొనిపించుకుంది. నా చీరల కన్నా ఖరీదైనవి బాగున్నాయి. ఇది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. పిల్లలతో ప్రయాణం నాకు బెంగగానే ఉంది.
ఎదుటి వాళ్ళ పిల్లల్ని కొట్టకూడదని మా అక్క పిల్లలకి తెలియదు. అందుకని ఆ పిల్లల్ని తప్పు పట్టలేము. వాళ్ళు కాసేపు స్నేహంగా ఉంటారు, కాసేపు శత్రుత్వంగా ఉంటారు. కానీ పెద్దలు సరిగా ఉంటే బాధ లేదు కదా. ప్రయాణంలో ఈ పిల్లలతో చాలా ఇబ్బంది అయింది. మా అక్క బట్టలకు తప్ప మరి దేనికి డబ్బు ఖర్చు పెట్టదు. నాకు బట్టల కంటే పిల్లల ఆట వస్తువులపై మోజు ఎక్కువ. మా పిల్లలకి లేని ఆట వస్తువులు లేవు. బజార్లో ఏ వస్తువు చూసినా కొనమని అక్క పిల్లలు కాల్చేసేవారు. మా పిల్లలు అడిగేవారు కాదు. ఇలా అన్నీ మాకున్నాయి అని మా వాళ్ళంటే అక్క కొడుకు కోపం వచ్చి, మా నాన్నగారు మీ నాన్నగారి కంటే గొప్ప కదా, మేం కొనుక్కోలేనివి మీరెలా కొనుక్కోగలిగారు అని తక్కువ చేసి అడిగాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ పిల్లలు 24 గంటలు తమ తండ్రి గొప్పతనం గురించి, తన తల్లి గొప్పతనం గురించి, తన డబ్బు గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇతరుల గురించి తక్కువ చేసి మాట్లాడే వైనం నాకు అసలు నచ్చలేదు. ఒకసారి మందలించబోయినందుకు అక్క నన్ను స్పష్టంగా హెచ్చరించింది. నా పిల్లల్ని ఆఖరికి నా చెల్లెలు మందలించినా నేను సహించలేను, నా పిల్లలకు దూరంగా ఉండు అని. ఈ ప్రయాణంలో నేను గమనించింది ఏమిటంటే, నేను చేసే ఒక్క పని కూడా మా అక్కకి నచ్చదు అని. ఒకసారి నేను వేరుశనక్కాయలు కొంటుంటే అసహ్యంగా రోడ్డు మీద కొన్న సరుకు కొంటావేంటి అని నన్ను తీసి పడేసినట్టు అందరిలో నవ్వుతూ అంది. మరోసారి తనే అదే రోడ్డు మీద వేయించిన కారపు శనగలు కొన్నది. కొత్త కొత్త ప్రదేశాలు చూడటం నాకెంతో ఆనందంగా ఉన్నప్పటికీ అక్క ప్రవర్తన నాకు చాలా బాధ కలిగించింది. అది ఇలా ఎందుకు మారిపోయిందో, నా పట్ల నాతో ఇలా అసహనంగా ఎందుకు ఉంటుందో నాకు అర్థం కాలేదు. అక్క ప్రేమను పోగొట్టుకోవడానికి నేనేం తప్పు చేశానో కూడా నాకు తెలియటం లేదు. విజయవాడలో ప్లాట్ఫామ్ మీదకి వంగి చూస్తుండగా ఓ దొంగ నా మెడలోని గొలుసు తెంపుకుపోయాడు. బంగారపు గొలుసు అలా తెంపుకుపోవటంతో దొంగ దొంగ అని అరవటం జరిగింది. కానీ వాడు మెరుపులా మాయమైపోయాడు. నా కళ్ళనీళ్లు పర్యాంతమైపోయాయి. బాధపడకు, నీ అంత జాగ్రత్త పరురాల దగ్గరే గొలుసు తెంపుకెళ్ళటం ఆ దొంగ గొప్పతనాన్ని అనుకోవచ్చు, నువ్వేం బాధపడకు అంటూ మా ఆయన ఓదార్చాడు. అక్క నా దగ్గరకు జరిగింది. ఆ గొలుసు నేను నీకు చేయించి పెడతానులే అంది. నేను ఆశ్చర్యపోయాను. కాసేపటికి తేరుకున్నాను. కానీ బాధ మాత్రం నన్ను వదల్లేదు. అది పోలేదనుకో, నేను నీకు చేయించి పెడతానుగా అంది మళ్ళీ అక్క. గొలుసొద్దక్క, నేనే చేయించుకుంటాను అని చెప్పాను. ఇంతకాలం అక్క నన్ను ప్రేమిస్తుంది అని భ్రమపడ్డాను. కానీ దానికి నా మీద ఉన్నది ప్రేమ కాదు, జాలి. ప్రేమ ఏదైనా ఉంటే అది జాలి కారణంగా పుట్టిందని అర్థమైంది. మరోసారి అక్క వంక చూశాను. అక్క ఇంకా నా వంక జాలిగానే చూస్తూ ఉంది. ఇప్పటి వరకు అన్నిట్లోనూ అక్క కన్నా తక్కువగా ఉండటం వల్ల నన్ను ప్రేమగా చూసింది. కానీ ఇప్పుడు ఆస్తిలోనూ అన్నిట్లోనూ నేను గొప్పగా ఉండటంతో తను తట్టుకోలేకపోయింది అని నాకు చివరికి అర్థమైంది. అక్క డబ్బు వల్ల ఇలా మారిపోతుందని నేను అనుకోలేకపోయాను. కథ సమాప్తం.